హాయ్ ఫ్రెండ్స్, ఈ హ్యాండ్ డిజైన్ చూపించినప్పుడు అంతా కూడా బ్యాక్ నెక్ కూడా ఎలా డిజైన్ చేశారో చూపించండి అక్క అన్నారు కదా. స్టార్ నెక్ ఇచ్చేసి ఇలా డిజైన్ చేశానండి. ఎప్పుడు కూడా మనం ఎక్కువగా హ్యాండ్కి తగ్గట్టుగానే బ్యాక్ డిజైన్స్ అయితే డిజైన్ చేస్తాం కదా, దానికి తగ్గట్టు ఇచ్చాను. మనం ఇక్కడ రౌండ్ నెక్ అయినా స్క్వేర్ నెక్ అయినా స్టార్ నెక్ అయినా ఏదైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకి హ్యాండ్కి అయితే బార్డర్ వచ్చింది కాబట్టి ఇలా లుక్ ఉంది. కొన్నిసార్లు మనకి బ్యాక్ నెక్ కూడా బార్డర్ వస్తుంది కదా, అది కూడా ఉంచుకుని సేమ్ స్టిచ్ చేస్తే ఇలానే వస్తుంది లుక్ అనేది. ఇక్కడైతే బ్యాక్ బార్డర్ రాలేదు కాబట్టి నేనైతే లేస్ వేశాను. ఇక్కడ బ్యాక్ నెక్ అనేది కొత్త వారు కూడా ఈజీగా స్టిచ్ చేయొచ్చు, ఎందుకంటే ఎక్కడ మనం కట్ చేసి జాయిన్ చేయం, జస్ట్ పైన అనేది అటాచ్ చేస్తాము. అది ఎలానో ఈరోజు వీడియోలో అయితే చూసేద్దరు. కానీ మనం హ్యాండ్స్ అయితే కట్ చేసి జాయిన్ చేసాం. ఒకవేళ మీరు ఇలా కట్ చేసి జాయిన్ చేసుకోగలమంటే బ్యాక్ నెక్ కూడా అలానే స్టిచ్ చేసుకోవచ్చు, మనకి ఇలా వస్తుంది లుక్ అనేది. కానీ కొత్త వారు ఇలా జాయిన్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ అనేది జాయిన్ చేస్తారు కదా, అలా ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి నేను పైనే జాయిన్ చేస్తున్నాను. అది ఎలానో చూసేద్దాము. ఇక్కడ చూడండి, బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచులు ఉంది. దీనికి మనకి డీప్ వచ్చి 9.5 దాకా ఉంది. షోల్డర్ వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను 5.25 5 ఇంచుల వరకు పెట్టాను. మీరు పెద్ద సైజ్ అయితే 5.5 6 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకున్నాము. కిందకి డీప్ వచ్చేసి 9.5. మనం ఎప్పుడు కూడా పైన నెక్ విడ్త్ కంటే కింద ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ పెంచుకుని ఇలా పెట్టుకోవడం వల్ల మనకు నీట్గా తిరుగుతుంది. రౌండ్ నెక్ అయినా స్క్వేర్ నెక్ అయినా స్టార్ నెక్ అయినా. నేనైతే ఇక్కడ 2.5 పైన పెట్టి ఇలా డ్రా చేశాను. ఇక్కడ మనం ఈ బాక్స్లోనే రౌండ్ తీసుకోవచ్చు. మీకు రౌండ్ నెక్ కావాలి అంటే, మీకు ఇంకా బ్రాడ్గా కావాలి, బ్రాడ్గా ఇష్టపడే వాళ్ళంటే 3 ఇంచెస్ కూడా తీసుకుని రౌండ్ తీసుకోవచ్చు. స్టార్ నెక్ కాబట్టి నేను పైకి ఇలా 1.5 కానీ 2 ఇంచ్ కానీ పెట్టుకోవచ్చు. అలానే ఈ 1.5 దగ్గర లోపలికి అనేది ఇలా హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. మీకు ఇంకా బ్రాడ్గా కావాలంటే 1 ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు. మనకి హైట్ని బట్టి ఇది పెట్టుకోవాలి. నేను ఇక్కడ హైట్ తక్కువ ఉంది కాబట్టి బ్లౌజ్ అనేది 1.5 దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను కింద నుంచి. మీకు ఒకవేళ హైట్ ఎక్కువ ఉండి బ్లౌజ్ పొడవు ఎక్కువ ఉంది అంటే 2 ఇంచెస్ పెట్టుకుని సేమ్ ఇదే విధంగా డ్రా చేసుకోండి. స్టార్ నెక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఒకవేళ ఇక్కడ రౌండ్ షేప్ రావాలి స్టార్ నెక్లోనే అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు, పైన నార్మల్గా ఉంచుకోవచ్చు. లేదు కింద పైన కూడా రౌండ్ కావాలి అంటే జస్ట్ ఇలా మనము చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకుంటే ఇలా సరిపోతుంది. స్టార్ నెక్ అనేది మన ఇష్టం, ఎలా అయినా తీసుకోవచ్చు. నేనైతే కిందన మోడల్కి తగ్గట్టు బాగుంటుందని చెప్పి ఇలా స్ట్రైట్గానే తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా కట్ చేసుకోవడమే మనం మార్కింగ్ చేసిన విధంగా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. వేసుకున్నా కూడా మనకి లుక్ అనేది చాలా బాగుంటుంది ఈ స్టార్ నెక్ అనేది. మీకు అదంతా కష్టంగా ఉంటుందంటే రౌండ్ నెక్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఈ మోడల్కి తగ్గట్టుగా ఇక్కడ కూడా డ్రా చేయాలి కాబట్టి నేను 3 ఇంచెస్ పెట్టుకుంటున్నాను కింద నుంచి ఇలా పైకి. ఇక్కడ మనకి ఈ నెక్ కరెక్ట్గా ఇలా సరిపోతుంది. మీకు ఇంకా పెద్దగా ఉన్నది బ్లౌజ్ హైట్ అంటే 4 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు, ఇష్టాన్ని బట్టి. ఇప్పుడు 3లో సగం ఎంత మనకి 1.5 కదా, ఆ 1.5 కిందన ఇలా డ్రా చేసుకోండి. అలానే ఇక్కడ ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత మనము ఇటు సైడ్ నుంచి మనకి ట్రయాంగిల్ షేప్ కరెక్ట్గా రావాలి అంటే కింద ఎంత పెట్టుకున్నామో ఇక్కడ అంతే పెట్టుకోవాలి, అంటే 1.5. అర్థమైంది కదా, మనకి ట్రయాంగిల్ షేప్ అని పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఈ కొలతలన్నీ ఏం అక్కర్లేదు, హ్యాండ్తో డ్రా చేసుకుంటామంటే కూడా నార్మల్గా డ్రా చేసేసుకోవచ్చు. ఇలా తీసుకోవడం వల్ల మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. కొలతలతో తీసుకోవడం వల్ల మనం కిందన పైన ఇలా ఖర్చులు వేస్తాం కదా, దానికోసం కూడా ఇలా హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకోవచ్చు. అర్థమైంది కదా. మీరు అప్పుడు stitching చేసేసరికి కరెక్ట్గా మనం తీసుకున్న మెజర్మెంట్ వస్తుంది. మీరు ఒకవేళ 4 ఇంచెస్ తీసుకుంటే దాంట్లో సగం అనేది 2 ఇంచెస్ కిందన సైడ్ తీసుకోండి. ఇలా మనము కొలతలతో తీసుకోవడం వల్ల మనకి చూడడానికి నీట్గా వస్తుంది స్టార్ అనేది ఇక్కడ.
సారీ ట్రయాంగిల్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. అర్థమైంది కదా? ఇలా తీసుకున్నాను నేనైతే 1.5 3 ఇంచెస్ తీసుకున్నాను. అయితే మనం దీని మీద మార్కింగ్ అనేది మీకు తెలియడం కోసం చూపించాను, కానీ మనం అది తీసుకోం కదా. ఇలా శారీలోని క్లాత్ అనేది తీసుకున్నాను నేను ఇక్కడ జాయిన్ చేయడానికి. దానికోసం తగ్గట్టుగా లైనింగ్ అనేది ఫోల్డింగ్ మన వైపు పెట్టుకొని కరెక్ట్గా ఇక్కడ ఎంతైతే లూజ్ వచ్చిందో మనకి ఈ బ్యాక్ పార్ట్ అనేది అంతవరకు మార్కింగ్ చేసుకోండి. మీరు శారీలోనే ఎంత క్లాత్ తీసుకోవాలంటే హ్యాండ్కి ఇలా దీనికి కావాలి అంటే ఒక పావు మీటర్ వరకు తీసుకోవచ్చు, స్ట్రైట్గా తీసుకుంటారు కాబట్టి. ఇప్పుడు మీరు ఇక్కడ ఎంత హైట్ తీసుకోవాలనుకుంటున్నారో అంతా మార్కింగ్ చేసుకోండి. ఖర్చులతో సహా పెట్టుకోవాలి అంటే ఇలా తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఖర్చులతో సహా పెట్టుకుంటున్నాను. 1.75 దాకా పెట్టుకున్నాను ఇటు సైడు కింద కూడా, పైకి వచ్చేసి 3.25 దాకా పెట్టుకున్నాను. ఎందుకంటే పైన మనం ఒక పావు ఇంచ్ ఫోల్డ్ చేస్తాం కదా, దానికోసం. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత యాజ్ it is ఎలా అయితే మార్క్ చేసామో అలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మనము ఏదైతే తీసుకున్నామో దాని మీద పెట్టి చూపిస్తున్నాను చూడండి. లైనింగ్ పైన మనకి డిజైన్ అనేది చూడడానికి ఇలా వస్తుంది హ్యాండ్కి తగ్గట్టుగా. మీరు ఇంకేమైనా షేప్ మార్చుకోవాలి అన్నా కూడా మార్చుకోవచ్చు. ఇక్కడ శారీలోని క్లాత్ తీసుకున్నాం కదా, దీన్ని కూడా కరెక్ట్గా దీనికి తగ్గట్టు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకుని ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు stitching ఎలా చేయాలో కూడా చూసేద్దాము. అయితే కొత్తవారు అనుకోండి, ఈ స్టార్ నెక్ తిప్పలేము మొత్తం మేము అని అనుకున్నప్పుడు మెయిన్ పీస్ పై వైపున పెట్టేసుకుని ఇలా లైనింగ్ అనేది పాదం ఖర్చు కుట్టుకుని రివర్స్ చేసేసుకోండి. ఈజీగా ఉంటుంది అలాంటి వాళ్ళకి. లేదు మేము కుట్టగలము అనుకుంటే ఇలా లోపల సైడ్ అనేది లైనింగ్ పెట్టేసుకొని ఫస్ట్ మనము చుట్టూ పాదం ఖర్చు ఉండేలాగా జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, కరెక్ట్గా పాదం ఖర్చే ఉండాలి. ఇక్కడ మనం మూలలు అనేది కరెక్ట్గా తిరగాలి అంటే ఫస్ట్ ఇలా మార్కింగ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే కార్నర్స్ అనేది ఇలా పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసి స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి నీట్గా తిరుగుతుంది మొత్తం stitching అయ్యేసరికి. కార్నర్స్ దగ్గర ఇలా కరెక్ట్గా నీడిల్ దింపుకుని ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ కార్నర్ కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. మనం ఫస్ట్ ఇలా మార్కింగ్స్ చేసుకోవడం వల్ల ఈజీగా స్టిచ్ చేసుకోగలుగుతాం. ఈ క్లాత్ అనేది కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంది కదా, మనము ఇలా లైనింగ్ పైన పెట్టి రివర్స్ చేసామనుకోండి కొంచెమైనా మనకి కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా ఫస్ట్ మనం ఇలా మెయిన్ పీస్ని లైనింగ్ని జాయిన్ చేసేసుకొని ఇప్పుడు స్టిచ్ చేసుకోవడం వల్ల మనకు అలా కనిపించదు, స్టిఫ్గా కూడా నిలబడుతుంది నెక్ అనేది. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, చుట్టూ ఎక్స్ట్రా అనేది కట్ చేసుకున్నాం. అయితే ఇక్కడ మనం ఇలా ఆపోజిట్ కలర్తో శారీ కలర్ తోటి పైపింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు పైపింగ్ చేయలేము అనుకుంటే ఇలా పట్టీ కూడా వేసుకోవచ్చు. పట్టీ వేసుకోవాలి అంటే ఫస్ట్ ఇలాగా మనం కాటన్ పీస్ అనేది ఉంటుంది కదా, లైనింగ్ పీస్, దాన్ని ఫోల్డింగ్ మన వైపు పెట్టుకుని కరెక్ట్గా మీరు ఏ నెక్ తీసుకున్నా దానికి తగ్గట్టు ఇలా తీసేసుకోండి. ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ అనేది పెట్టుకొని కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని డ్రా చేసుకోవచ్చు. అయితే మనం ఎప్పుడు కూడా నెక్ విడ్త్ అనేది కరెక్ట్గా ఉందా లేదా కూడా చూసుకోవాలి. ఇక్కడ ఈ ప్రాసెస్ అంతా కష్టంగా ఉంది అని అనుకుంటే మనం ఆల్రెడీ బ్యాక్ నెక్ తీసినప్పుడు ఇక్కడ పీస్ అనేది కట్ చేసుకుంటాం కదా, నెక్ పీస్ అనేది, దీన్ని కరెక్ట్గా ఈ ఫోల్డింగ్ మీదే పెట్టేసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది. మీరు ఏ నెక్ డ్రా చేసుకున్నా కూడా ఈ పద్ధతిలో పట్టీ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మీరు బకరం మీద తీసుకోవాలన్నా కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో తీసుకోవచ్చు.
బకరం అనేది ఇంకా స్టిఫ్గా ఉంటుంది. అయితే కొత్త వారి కోసం చూపిస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ బకరం కూడా చూపించట్లేదు. ఇలా కరెక్ట్గా మనం యాజ్ it is A marking చేసుకున్నామో మార్కింగ్ అనేది చేసుకుని ఎక్స్ట్రాగా ఇలాగ 1 ఇంచ్ అనేది లేదా 1.25 అనేది తీసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా బ్రాడ్గా వెడల్పుగా వేసుకోవాలి పట్టి అంటే 1.5 కూడా తీసుకోవచ్చు ఎక్స్ట్రా. ఇప్పుడు యాజ్ it is మనం ఎలా అయితే తీసుకున్నామో నెక్ అలా కట్ చేసుకోండి. చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది మనకి. నెక్ ఇలా పట్టి వేసుకోవడం వల్ల స్టిఫ్గా ఉండి లుక్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా లోపలికి అనేది ఒక పావు ఇంచ్ స్టిచ్ వేసేసుకోండి ఫస్టే. మనం ఇలా వేసుకోవడం వల్ల స్టిచ్చింగ్ చేసుకున్నాక ఈజీగా ఉంటుంది హెమ్మింగ్ చేసుకోవడానికి. ఈ కార్నర్స్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఇలా మూలలు అనేది నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ మొత్తం రౌండ్ అంతా కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. కార్నర్స్ అనేది మాత్రం నీట్గా చూసుకోండి, ఎక్కడ సాగదీయకుండా స్టిచ్ చేసుకోవాలి మనం. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా దీని మీద పెట్టేసుకోండి. కార్నర్స్ పర్ఫెక్ట్గా వచ్చినాయో లేదో చూసుకోవాలి. అయితే మనం కుట్టు వేసాం కదా, ఇది పై వైపుకే ఉందా లేదా ఇలా చూసుకుని అప్పుడు కార్నర్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుని కదలకుండా పిన్స్ పెట్టుకోండి. 1కి 2 సార్లు ఎందుకు చెప్తున్నాను అంటే కొత్త వారి కోసమండి. కార్నర్స్ ఎలా కుడుతున్నా మనకి పర్ఫెక్ట్గా ఉండాలి. అందుకే ఫస్ట్ ఇలా మూలలు అనేది మార్కింగ్ చేసుకోవాలి. కార్నర్స్ని బట్టే మనకి ఏ నెక్ డిజైన్ అనేది లుక్ బాగుంటుంది. కరెక్ట్గా పాదం ఖర్చు ఉండేలాగా మొత్తం అంతా కూడా స్టిచ్ చేసుకోండి. ఇందాక ఎక్కడైతే స్టిచ్ వేసామో అక్కడే స్టిచ్ పడింది అంటే మనకి బయట కూడా కుట్టు అనేది కనిపించకుండా నీట్గా ఉంటుంది రివర్స్ చేసినప్పుడు కూడా. కార్నర్స్ చూడండి, ఫస్టే మార్కింగ్ చేసుకోవడం వల్ల మూలలు అనేది ఇలా నీడిలు దింపుకుంటూ పాదం ఖర్చు పెట్టుకొని స్టిచ్ వేసుకోవచ్చు. మీరు బకరమైనా కూడా సేమ్ ఇదే విధంగా వేసుకుంటే సరిపోతుంది. అర్థమైంది కదా. ఈ కార్నర్స్ అనేది కరెక్ట్గా ఇలా టక్స్ ఇచ్చేసుకోండి. మనం వేసిన కుట్టు అనేది కట్ అవ్వకూడదు, అంత దగ్గరగా టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా వేసుకుంటేనే మనకి రివర్స్ చేసినప్పుడు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని ఇప్పుడు లైనింగ్ పైన స్టిచ్ పడేలాగా స్టిచ్ వేసుకుంటాం. ఫస్ట్ మనం ఇలా గోరుతో ఒకసారి రఫ్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా తిరుగుతుంది. ఇక్కడ చూడండి, ఖర్చు అనేది ఎప్పుడు కూడా లైనింగ్ వైపుకే ఉండాలి. ఇలా ఉందా లేదా చూసుకుని లైనింగ్ చివరిని కుట్టుపడేలాగా కార్నర్స్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. మనకి స్టార్ నెక్తో నార్మల్గా అయితే స్ట్రైట్ పీస్ తోటే హెమ్మింగ్ చేస్తారు. ఇలా హెమ్మింగ్ పట్టీ అనేది అలా వేసేటప్పుడు మూలలు అనేది పర్ఫెక్ట్గా ఫోల్డింగ్ చేయరు కొత్త వారైతే. అలా కాకుండా మీరు ఇలాగే పట్టీ అనేది స్టార్ నెక్ అనేది తీసుకుని వేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు పైనుంచి ఒక స్టిచ్ వేసుకోవచ్చు లేదా హెమ్మింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హెమ్మింగ్ చేస్తున్నాను, పైకి ఏమి కుట్టు కనిపించకూడదని చెప్పి అందుకే ఇలా పిన్స్ పెట్టి చూపిస్తున్నాను. చూసారు కదా, లోపల మనం హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. అర్థమైంది కదా. ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోండి. మనం ఇక్కడ ఏ నెక్ డిజైన్ స్టార్ట్ చేసుకోవాలన్నా కూడా ఫస్ట్ అనేది డాట్స్ వేసేసుకోవాలి బ్యాక్ పార్ట్లో. అప్పుడే మనకి ఏ నెక్ డిజైన్ వేసినా లుక్ అనేది బయటికి నీట్గా ఉంటుంది. ఇక్కడ నేను ఆల్రెడీ వేలర్తో రఫ్ చేసుకున్నాను కాబట్టి డాట్ మార్కింగ్ అనేది కటింగ్లోనే ఇక్కడ నాకు ఈజీగా కనిపిస్తుంది కాబట్టి ఇలా మార్క్ చేసుకున్నాను.
ఇలా మనం కటింగ్ చేసేటప్పుడే చిన్న చిన్న tips అనేది పాటించాము అంటే stitching ఈజీగా ఉంటుంది. సేమ్ మనం డాట్ మార్కింగ్ ఎలా వేసామో అలా డాట్స్ రెండు కూడా ఇలా వేసేసుకోండి. పర్ఫెక్ట్గా ఉంటేనే డాట్స్ అనేది నడుము అనేది ఎత్తినట్టు లేకుండా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఈ పట్టీ తీసుకున్నాం కదా, దీన్ని మెయిన్ పీస్ పై వైపున పెట్టేసుకోవాలి. ఇలా లైనింగ్ అనేది కదలకుండా పిన్స్ పెట్టేసుకోండి. ఇలా మిడిల్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఇక్కడ మనం పాదం ఖర్చు అనేది స్టిచ్ వేసుకోవడానికి ఎక్స్ట్రా ఖర్చు పెట్టాం కదా, అదే పాదం ఖర్చు అనేది ఇలా మార్కింగ్ చేసేసుకొని మీకు ఎటు నుంచి వీలుంటే అటు నుంచి కరెక్ట్గా స్టిచ్ వేసేసుకోండి. కరెక్ట్గా పాదం ఖర్చే ఉండాలి చివరి వరకు కూడా. ఎక్కువ తక్కువ అయింది అంటే మనకి లుక్ అనేది పాడైపోతుంది. అర్థమైంది కదా? కార్నర్స్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేలాగా మాత్రం స్టిచ్ చేసుకోండి. ఈ మూలలు అనేది నీట్గా వస్తేనే డిజైన్ అంతా కూడా నీట్గా కనిపిస్తుంది మనకి. మీరు ఇక్కడ దీనికి కూడా బకరం వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ బకరంతో చూపించాను ముందు వీడియోస్లో, అందుకోసం ఇక్కడ నార్మల్గా చూపిస్తున్నాను. ఒకవేళ మీరు బకరంతో ఎలా వేసుకోవాలో కావాలి అన్నా కూడా మన ఛానల్లో ప్లేలిస్ట్ మోడల్స్ అనేది ఉంటాయి, బ్లౌజ్ మోడల్స్ అన్నీ కూడా చెక్ చేయండి. ఇప్పుడు కార్నర్ అనేది టక్స్ ఇచ్చేసుకుని ఇలా రివర్స్ చేసేసుకోండి. కార్నర్ కరెక్ట్గా వచ్చేలాగా ఇలా కత్తెరతో ఒకసారి అన్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. గోరుతో ఒకసారి రఫ్ చేసేసుకొని పైనుంచి స్టిచ్ అనేది వేసేసుకోండి. ఈ స్టిచ్ అనేది కూడా చివరినే ఉండాలి, మనం అటు ఇటు అవ్వకూడదు. ఎందుకంటే స్టిచ్చెస్ అన్నీ కూడా పైకి కనిపిస్తాయి కదా, అందుకోసం పర్ఫెక్ట్గా కార్నర్లో వస్తుందా లేదా చూసుకుంటూ ఎక్కడ మనకి లైనింగ్ అనేది బయటకు కనిపించకుండా నిదానంగా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మనం ఎక్కువగా బకరంతో వేసుకున్నామంటే స్టిఫ్గా నీట్గా ఉంటాయి. కానీ మనకి కస్టమర్స్ అనేది అంత అమౌంట్ ఇవ్వరు అని అనుకునే వాళ్ళకి మాత్రం ఇలా బకరంతో కాకుండా ఇలా నార్మల్గా స్టిచ్ చేసేయండి. ఎందుకంటే మనం పెట్టే బడ్జెట్కి తగ్గట్టుగా కొంతమంది ఏరియాస్లో అయితే మాకు ఇవ్వట్లేదు అక్క అంత అమౌంట్ అని అంటున్నారు కదా, అందుకోసం చెప్తున్నాను. మీకు అమౌంట్ ఇచ్చేవాళ్ళు అనుకుంటే మాత్రం బకరంతో నీట్గా స్టిచ్ చేయండి, సరిపోతుంది. మనం ఎప్పుడు కూడా ఫినిషింగ్ ఇచ్చేదాన్ని బట్టి అమౌంట్ అనేది తీసుకోవాలి. చూసారు కదా, మొత్తం ఎక్స్ట్రాస్ అంతా కూడా కట్ చేసుకున్నాం. కింద కూడా పాదం ఖర్చు అనేది స్టిచ్ వేసుకుని ఇప్పుడు కరెక్ట్గా మిడిల్కి ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉందా లేదా ఇలా చూసుకోండి. మిడిల్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మిడిల్లోనే కరెక్ట్గా మనం తీసుకునే కార్నర్ మిడిల్ కార్నర్ కూడా కరెక్ట్గా వచ్చేలా పెట్టుకుని కదలకుండా పిన్స్ పెట్టేసుకోండి. అయితే మనం సైడ్స్ అనేది ఎప్పుడు కూడా కిందకి వచ్చేసినట్లు లేకుండా ఉండాలి అంటే ఈ బ్యాక్ పార్ట్లో ఈ సైడ్ అనేది కొంచెం పావించ్ అనేది ఇలా తీసుకోవాలి. మీరు కటింగ్లో తీసుకున్న ప్రాబ్లం లేదు, లేదా ఇక్కడ తీసుకున్న ప్రాబ్లం లేదు. ఈ డాట్ దగ్గర నుంచి చిన్నగా ఒక పావించ్ అనేది నేనైతే ఇలా తీసుకుంటాను. దీనివల్ల మనకి సైడ్ కిందకు వచ్చినట్టు ఉండదు, నడుము ఎత్తినట్టు ఉండదు, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అటు ఇటు కూడా తీసుకున్న తర్వాత అప్పుడు మనం అటాచ్ చేసేసుకోవాలి. కదలకుండా పిన్స్ పెట్టేసుకోండి. ఇలా పిన్స్ పెట్టుకోవడం వల్ల కొత్త వారికి stitching చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇటు సైడ్ ఇప్పుడు ఇందాక ఎక్కడైతే స్టిచ్ వేసామో అక్కడే స్టిచ్ పడేలాగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మీరు అటు ఇటు వేయకూడదు, సేమ్ స్టిచ్ పైనే స్టిచ్ పడాలి. ఎక్కువ స్టిచ్చెస్ కనిపించకుండా నీట్గా ఉంటుంది. కార్నర్స్ అనేది మాత్రం పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా మొత్తం చాలా ఈజీగా మనము back neck designs అనేది హ్యాండ్ డిజైన్కి తగ్గట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు కిందన కూడా అదే స్టిచ్ అనేది పాదం ఖర్చు ఉండేలాగా వేసుకుంటూ వచ్చేయండి.
ఇలా అటాచ్ చేసేసుకొని ఇలానే ఉంచేసుకోవచ్చు. కిందన మనము హెమ్మింగ్ పట్టి వేసుకోవచ్చు కొత్తవారైతే, లేదు పైపింగ్ చేయగలము అంటే హ్యాండ్కి వేసినట్టే పైపింగ్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా. అయితే ఇక్కడ చూడండి, మనకి హ్యాండ్కి అనేది బార్డర్ వచ్చింది కదా, పట్టు టైప్లో వచ్చి కొంచెం కలర్ అనేది మనకి డిఫరెంట్గా ఉంది. ఆ డిఫరెన్సెస్ అనేది మనకి బ్యాక్ పార్ట్లో ఉండకూడదని చెప్పి నేనైతే ఇక్కడ సేమ్ ఈ లేస్ అయితే తీసుకున్నాను. చూడండి, మనకి కొంచెం బార్డర్లానే ఉంది కదా. ఇలా మనం కిందన వేసుకోవచ్చు, నెక్కి వేసుకోవచ్చు కావాలి అనుకుంటే. నేనైతే ఇక్కడ నెక్కి వేయట్లేదు, జస్ట్ దీని చుట్టూ అయితే వేస్తున్నాను. ఈ లేస్ వేసేటప్పుడు కూడా మనం చివరికి వేసేయకూడదు, మనకి లోపల అనేది గుచ్చుకున్నట్టు ఉంటుంది. ఒక పావు ఇంచు గ్యాప్ ఉంచుకొని అప్పుడు వేసుకోవడం వల్ల లోపల గుచ్చుకోకుండా నీట్గా వస్తుంది. ఈ కార్నర్స్ అనేది పర్ఫెక్ట్గా వేసుకోండి. కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకొని అప్పుడు స్టిచ్ చేసుకుంటే ఏ లేస్ అయినా కూడా మనకి నీట్గా వస్తుంది. అర్థమైంది కదా. మీరు లేస్ వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. ఇక్కడ నేనైతే ఇక్కడ బార్డర్కి తగ్గట్టు బాగుంటుందని చెప్పి వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే ఈ లేస్ కూడా వేసుకోక్కర్లేదు. మనం కస్టమర్ ఇష్టాన్ని బట్టి కూడా వేయాలి. చాలామందికి అయితే లేసెస్ అయితే ఇష్టం ఉండదండి. నాకు కూడా లేస్ అయితే ఇష్టం ఉండదు. కాకపోతే ఇక్కడ డిజైన్కి హ్యాండ్కి బాగా సెట్ అవ్వాలని చెప్పి అయితే లేస్ వేస్తున్నాను. మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇంకొక డబుల్ స్టిచ్ అనేది పైన కూడా వేసుకోండి. లేస్ అనేది తేలిపోకుండా ఉంటుంది. చాలామంది ఒక స్టిచ్ వేసి వదిలేస్తారు, అలా వేయకూడదు. కింద పైన కూడా వేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, స్టార్ నెక్ కూడా నీట్గా ఉంది. మీరు ఒకవేళ వద్దు ప్లెయిన్గా అనుకుంటే ఇలా లేస్ వేసుకోవచ్చు, లేదా పైపింగ్ కూడా చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్కైనా కూడా పైపింగ్ ఎలా చేయాలో చూపించాను స్టార్ నెక్కి. కావాలి అంటే మన ఛానల్లో చూడండి. ఇక్కడ నేనైతే పైపింగ్ చేస్తున్నాను కదా, ఇది పల్చని క్లాత్. మనం థ్రెడ్ పైపింగ్ చేయాలన్నా నార్మల్గా చేయాలన్నా ఇలా 2 ఇంచెస్ వెడల్పు ఉండేలా తీసుకుని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. దీనివల్ల పైపింగ్ అనేది మనకి పల్చగా ఉన్న క్లాత్కి కూడా నీట్గా వస్తుంది. నార్మల్గా అయితే 1 ఇంచ్ వెడల్పు తీసుకుంటాం కదా, 1.25. ఇలా మనకి పల్చని క్లాత్ అయితే 2 ఇంచెస్ వెడల్పు తీసుకొని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుని చివరి దాకా కుట్టు వేసుకోండి పాదం ఖర్చు అనేది. ఇప్పుడు మనం ఎక్స్ట్రాస్ అంతా కూడా కిందన జస్ట్ సన్నగా ఉంచుకోండి. ఎందుకంటే థ్రెడ్ పైపింగ్ చేస్తేనే మనము నార్మల్గా ఉంచేస్తాం. థ్రెడ్ పైపింగ్ చేయలేదంటే ఇలా సన్నగా పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మీకు ఎంత సన్నం కావాలో అంత సన్నగా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఒకవేళ థ్రెడ్ పెట్టాలన్నా కూడా కరెక్ట్గా మనం వేసిన కుట్టు మీద థ్రెడ్ పెట్టుకొని 12 నెంబర్ థ్రెడ్ అనేది ఇలా కుట్టాము అంటే మనకి పల్చని క్లాత్ అయినా నీట్గా కనిపిస్తుంది. నేనైతే ఇక్కడ థ్రెడ్ వేయట్లేదండి. మరీ సన్నగా ఉన్నా కూడా ఈ క్లాత్కి అనేది కనిపించట్లేదు కాంబినేషన్ అనేది అని చెప్పి నేను కొంచెం తిక్కుగా ఉండాలని చెప్పి నార్మల్ పాదంతో థ్రెడ్ లేకుండా ఇలా నార్మల్ పైపింగ్ అయితే చేసేస్తున్నాను. ఒకవేళ మీరు థ్రెడ్ పైపింగ్ చేయాలంటే సింగిల్ పాదంతో, లేదా నేను చూపించే ఈ 3 in 1 పాదంతో, నార్మల్ పాదంతో ఎలా వేయాలో మన ఛానల్లో ఉన్నాయి చూడండి. ఈ బటన్స్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. చాలా బాగుంటాయండి డ్రెస్సెస్కి, పిల్లల ఫ్రాక్స్కి, ఇలాంటి మోడల్స్కి. ఇది కరెక్ట్గా కలర్ కాంబినేషన్ చూసుకుని ఇలా పెట్టుకున్నామంటే లుక్ అనేది మనకి హ్యాండ్ డిజైన్కి తగ్గట్టు బ్యాక్ నెక్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ ఈ బటన్స్ ఏం లేవు అనుకుంటే ఇలాంటి హ్యాంగింగ్స్ అయినా కూడా హ్యాండ్కి దీనికి కూడా ఇలా వేసుకోవచ్చు. అర్థమైంది కదా. ఇవైతే ఎక్కువగా మనకి జడలు అనేది లాగేస్తూ ఉంటాయి ఇలాంటివి. దానికంటే కూడా ఇలాంటి షో బటన్స్ అయితేనే చాలా బాగుంటాయి, క్లాస్గా కూడా ఉంటాయి. మీరు ఒకవేళ హ్యాండ్ కూడా లేస్ వేసుకోవాలి అంటే సేమ్ ఇదే విధంగా ఇలా పైన వేసేసుకోవచ్చు. బ్యాక్ ఇక్కడ కూడా ఒకేలా ఉండాలి అనుకుంటే. హ్యాండ్ డిజైన్ కూడా నేను ఇక్కడ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా అనిపిస్తే షేర్ చేయండి.